Hi guys, welcome to my channel. Guys, మనకి రథసప్తమి వస్తుంది కదా. రథసప్తమి రోజున మనము పూజ ఎలా చేసుకోవాలో సూర్య భగవానుడికి మనం చూద్దాము. నేనైతే సూర్య భగవానుడి ఫోటో తీసుకొని ఒకటి జిల్లేడు ఆకు తీసుకొని దాని మీద కొన్ని గోధుమలు వేసుకొని రథసప్తమి రోజున సూర్య భగవానుడి ఫోటో అయితే నేను పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత చక్కగా ఎర్రటి పూలతోటి అలంకరణ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మనం ఒకటి హారతి ప్లేట్ తీసుకొని దాంట్లో కొన్ని గోధుమలు పోసుకున్న తర్వాత మనము 7 చిక్కుడుకాయలతోటి మనము రథం అయితే తయారు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సూర్యభగవానుడిది రూపు ఉంటే రూపు అందులో పెట్టి పూజలు చేసుకోవాలి. ఫస్ట్ మనం వినాయకుడి పూజ చేసుకుంటాం కదా. వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత మరొక ప్లేట్ తీసుకొని అందులో మనకు జిల్లేడు ఆకులు దొరికితే జిల్లేడు ఆకుల మీద కొన్ని గోధుమలు పోసి గోధుమ దీపం అయితే మనం వెలిగించాలి. ఒక కుంది పెట్టుకొని కుందీలో మనము ఎర్రటి 7 ఒత్తులు అయితే వేసుకోవాలి. 7 ఒత్తులు వేసుకొని మనం 7 ఒత్తుల దీపారాధన అయితే చేసుకోవాలి. ఆ ఒత్తులు అనేవి చాలా ఎర్రగా ఉండాలి. చూడండి, ఈ విధంగా మళ్ళీ అలంకరణ అనేది చేసుకోవాలి పూలతోటి. అలంకరణ చేసుకున్న తర్వాత ఇది సూర్యుడు వచ్చిన తర్వాత మాత్రమే ఈ రథసప్తమి పూజ అనేది చేసుకోవాలి. మనకు సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి మనకు ఈ ఒక చక్ర రథం మీద వస్తారు సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడు మనము రథం ముగ్గు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సూర్యునికి ఎంతో ఇష్టమైన రేగు పండ్లతోటి మనమైతే 7 అయితే పెట్టుకోవాలి. ఏది చేసుకున్నా 7 7 లాగా తీసుకోవాలి. ఎందుకంటే 7 గుర్రాల మీద సూర్య భగవానుడు వస్తాడు కాబట్టి. చూడండి, అదేవిధంగా మనం చేసుకున్న నైవేద్యం కూడా 7 తమలపాకుల మీద చేసుకొని రేగు పండ్లు నైవేద్యంగా అయితే మనము సమర్పించుకోవాలి.